రాజు 3వ తరగతి చదువుతున్నాడు. అతనికి చిన్ని చెల్లెలుంది. రోజూ స్కూల్ నుండి రాగానే చెల్లిని ఆడిస్తాడు. ఒకరోజు తన చెల్లి ఏడుస్తుంటే
చుక్ రైలు వస్తుంది, పక్కకి పక్కకి జరగండి, ఆగినాక ఎక్కండి, జోజో పాప ఏడవకు, లడ్డూ మిఠాయి తినిపిస్తా, చల్లని పాలు తాగిస్తా.
అంటూ ఓదారుస్తాడు. వాళ్ళ అమ్మ వచ్చి రాజుతో, తొందరగా రెడీ అవ్వు, చెల్లికి వ్యాక్సిన్ వేయించడానికి వెళ్ళాలి
వ్యాక్సినా? వద్దు, చెల్లికి నొప్పి వేస్తుంది
అని రాజు వాళ్ళ అమ్మతో అంటాడు. ఏమీ కాదులే రాజు, ఈ వ్యాక్సిన్ వేయించడం చాలా అవసరం. smallpox అనే ఒక వ్యాధి రాకుండా ఇమ్యూనిటీ బూస్టర్ లాంటిది అని అమ్మ చెప్తుంది
స్మాల్ బాక్సా అంటే ఏంటమ్మా?
అని రాజు ప్రశ్నించగా, smallpox అంటే బాడీ అంతా ర్యాషెస్ వచ్చి కళ్ళు ఎర్రగా అవడంతో పాటు కళ్ళు మంటలు, ఫీవరు, కోల్డ్, కాఫ్, అలాగే ఈ వ్యాధి వచ్చిన వారు వీక్ అవుతారు. దీనిని తెలుగులో మసూచి అంటారు అని అమ్మ వివరిస్తుంది.
ఈ వ్యాక్సిన్ ఎవరు కనిపెట్టారమ్మా?
18th సెంచరీలో ప్రపంచవ్యాప్తంగా smallpox వ్యాధి వ్యాపించి ప్రజలందరినీ ఇబ్బంది పెట్టింది. ఇది ఒక రకమైన అంటువ్యాధి. బ్యాక్టీరియాను తొందరగా స్ప్రెడ్ చేస్తుంది. చెప్పాలంటే ఈ మధ్య వచ్చిన కరోనా లాంటిది. లండన్లో ఉన్న బక్లీ అనే చిన్న గ్రామంలో డాక్టర్ ఎడ్వర్డ్ జెన్నర్ ఉండేవారు. అతను సైంటిస్ట్ మరియు ఫిజిషియన్. అతను ఈ వ్యాధి గురించి తెలుసుకుని పరిశీలన చేసి కొన్ని ప్రయోగాలు ప్రారంభించారు. ఆవుల దగ్గర పనిచేసేవారికి, వాటిని పెంచేవారికి ఈ వ్యాధి సోకడం లేదని కనిపెట్టారు. ఆవులకు cowpox అనే వ్యాధి ఉండేది. అది smallpox కన్నా మించిన వ్యాధి. మే 1796లో జెన్నర్ 8 ఏళ్ల జేమ్స్ పిప్స్ అనే బాలుడికి ఆవుల దగ్గర పనిచేసే పని మనిషి చేతికి తగిలిన cowpox గాయం నుండి వచ్చిన పస్ని వ్యాక్సిన్గా వేశారు. పిప్స్కు తేలికపాటి cowpox వచ్చి తగ్గిన తర్వాత డాక్టర్ ఎడ్వర్డ్ జెన్నర్ ఆ బాలుడికి smallpox వైరస్ను ఇంజెక్ట్ చేశారు. కానీ పిప్స్కు ఆ వ్యాధి సోకలేదు. ఇది స్మాల్ పాక్స్కి వ్యతిరేకంగా cowpox యొక్క రక్షణ ప్రభావాన్ని ప్రదర్శిస్తుంది. జేమ్స్ పిప్స్ స్మాల్ పాక్స్కి వ్యతిరేకంగా వ్యాక్సిన్స్ వేయించుకున్న మొదటి వ్యక్తి మరియు అతని అనుభవం జెన్నర్ మెథడ్ యొక్క ప్రభావానికి కీలకమైన ఆధారాలను అందించింది.
డాక్టర్ ఎడ్వర్డ్ జెన్నర్ ప్రయోగం వైద్య చరిత్రలో ఒక కీలకమైన క్షణం. ఇది వ్యాక్సిన్ అనే కాన్సెప్ట్ను స్థాపించింది మరియు ఇతర వ్యాధులకు వ్యతిరేకంగా వ్యాక్సిన్ల అభివృద్ధికి మార్గం చూపించింది. అందుకే డాక్టర్ ఎడ్వర్డ్ జెన్నర్ను the father of vaccination అంటారు. చిన్నపిల్లలకు వ్యాక్సిన్లు సరి అయిన సమయానికి వేయడం వారి ఆరోగ్యానికి చాలా ముఖ్యమైనది. ప్రాణాంతక వ్యాధుల నుండి వారిని రక్షించడం మరియు వ్యాప్తిని నివారించడం ద్వారా మొత్తం సమాజ ఆరోగ్యానికి సహకరిస్తున్న వ్యాక్సిన్లను కనిపెట్టిన సైంటిస్టులందరికీ అభినందనలు.